వేట. పూర్వకాలంలో మానవుడు కోతిలాగానే ఉండేవాడు. బట్టలు లేకుండా నగ్నంగా ఉండేవాడు. అలాంటి కాలంలోని ఒక అమ్మ సంగతి ఇప్పుడు చూద్దాం. ఒక అమ్మ. ఆమెకు ఒక కొడుకు, ఒక కూతురు. వారి పేర్లు మూమా, మూమి. వాళ్లకు ఇల్లు వాకిలి అంటూ ఏమీ ఉండేవి కావు. వారు చెట్టు కిందో లేదా గుహలోనో ఉండేవారు. అదే వారి ఇల్లు, అదే వారి వాకిలి. వానలో తలదాచుకోవటానికి చెట్టునో లేకపోతే గుహలోనో ఉండేవారు లేదా అలాగే తడిచిపోయేవారు. నిన్నటి నుండి పిల్లలు ఆకలితో ఉండి రాత్రిపూట ఏడుస్తూనే నిద్రపోయారు. సూర్యోదయంకు ముందే అమ్మ నిద్రలేచి వేటకు వెళ్ళింది. ఒక కుందేలును ఒక రాయితో కొట్టింది. ఆ రాయి కుందేలుకు తగలటంతో కుందేలు అక్కడే కుప్పకూలిపోయింది. ఆ చనిపోయిన కుందేలును గుహలోనికి తీసుకువచ్చింది. మూమా మూమీలు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. అమ్మ వారిని నిద్రలేపి తన రాతికత్తితో కుందేలు చర్మం ఒలిసింది. అప్పటికి ఇనుము, రాగి, ఇత్తడి వంటి లోహాలు ఎక్కడా లేవు. ఆయుధాలు అన్నీ రాతితో చేసినవే. ఆ రాతి కత్తితో కుందేలు మాంసాన్ని ముక్కలుగా కోసి ఒక మాంసపు ముక్కను మూమీ నోట్లో, మరో పెద్ద మాంసపు ముక్కను మూమా నోట్లో పెట్టింది. మాంసాన్ని కాల్చటానికి మానవుడు నిప్పును ఇంకా అదుపు చేయలేదు. కనుక పచ్చి మాంసాన్నే తినేవారు. ఆ పచ్చి మాంసాన్ని గబగబా తినాలంటే వీలు పడదు. మూమా మూమీలు తన బలమంతా ఉపయోగించి ఆ పచ్చి కుందేలు మాంసాన్ని నములుతూ ఉన్నారు. మూమీ చురుకైనది. కొంచెంగా నమిలి ఎలాగో మింగేసింది. దానితో అమ్మ మూమీకి ఇంకో ముక్కను తన రాతి కత్తితో కోసి ఇచ్చింది. మూమా కూడా మింగాలని ప్రయత్నించగా ముక్క పెద్దది అవ్వటంతో గొంతుకు అడ్డుపడింది. అది చూసిన అమ్మ మూమా మెడమీద వెంటనే ఒక్క దెబ్బ వేసింది. దానితో గొంతులోని ముక్క బయటకు వచ్చింది. అమ్మ అలా దెబ్బ వేయకుంటే మూమా గతి అదో గతి. పచ్చి కుందేలు మాంసం అవ్వటంతో తినటం చాలాసేపు పట్టింది. మొత్తానికి సగం కుందేలును తిన్నారు. సగం అంటిపెట్టుకున్నారు. సూర్యుడు అస్తమించటం చూసిన అమ్మ మూమీని గుహలోనికి వెళ్ళమని చెప్పింది. అయితే మూమీ కదలకుండా వెళ్ళను అని మారం చేయగా దానితో అమ్మ మళ్ళీ ఒక్క దెబ్బ వేసింది. అంతే, దెబ్బకు మూమీ గుహలోకి వెళ్ళింది. ఆ గుహలోనికి వెళ్ళే దారి చాలా చిన్నది. లోపలికి వెళ్ళిన ముగ్గురు ఆ గుహదారికి అడ్డుగా కట్టెలు గుట్టగా పడేసుకున్నారు. రాత్రిపూట పులులు, ఏనుగులు, క్రూరమృగాలు ఘీంకరిస్తూ ఉండేవి. ఆ గుహలోని ముగ్గురూ భయపడుతూనే నిద్రపోయేవారు.